తెలంగాణలోని రైతన్నలకు రేవంత్ సర్కార్ మరో గుడ్‌న్యూస్ చెప్పింది. పెండింగ్ లో ఉన్న సన్న రకం వడ్లకు ప్రభుత్వం అందిస్తున్న క్వింటాలకు 500 బోనస్ డబ్బులను విడుదల చేసేందుకు నిర్ణయం తీసుకుంది. ఈ మేరకు పెండింగ్ లో ఉన్న 514.36 కోట్లు విడుదల చేసేందుకు పౌర సరఫరాల శాఖ అధికారులు సిద్ధమయ్యారు. ప్రభుత్వం తాజా నిర్ణయంతో ఖరీఫ్ సీజన్ లో రాష్ట్ర వ్యాప్తంగా సన్న రకం వడ్లు పండించిన సుమారు 2.17 లక్షల రైతులకు లబ్ధి చేకూరనుంది.
రైతులకు తెలంగాణ ప్రభుత్వం మరో గుడ్‌న్యూస్ చెప్పింది. పెండింగ్లో ఉన్న సన్నవడ్ల బోనస్ డబ్బులను రిలీజ్ చేసింది. గత వానాకాలంకు సంబంధించి బకాయి ఉన్న నిధులను తాజాగా విడుదల చేసింది. ఇందులో భాగంగా రాష్ట్రంలోని 2.17 లక్షల మంది రైతుల అకౌంట్లలో డబ్బులను జమ చేసింది. వీటికి సంబంధించి ఆర్థిక కేటాయింపులు చేసినట్లు తెలంగాణ పౌర సరఫరాల శాఖ వెల్లడించింది. రాష్ట్ర వ్యాప్తంగా 2025 నుంచి 2026 వానాకాలం సీజన్లో 2.17 లక్షల మంది రైతులు సన్న వరి పంటను సాగు చేయగా వారికి తాజాగా డబ్బులు రిలీజ్ చేసింది. ఈ నిధులు విడుదలతో ఇప్పటి వరకు సన్నవడ్ల బోనస్ కోసం 1939.58 కోట్లను విడుదల చేసినట్లు పౌర సరఫరాల శాఖ తెలిపింది. పంటల సాగును ప్రోత్సహించేందుకు కాంగ్రెస్ సర్కార్ ఈ సన్నవడ్ల బోనస్ పథకాన్ని తీసుకొచ్చింది. నీళ్లు పుష్కలంగా ఉండటం, రైతుల వ్యవసాయాన్ని మరింత లాభదాయకంగా మార్చే లక్ష్యంగా సన్నవరి సాగును ప్రోత్సహించేందుకు revanthreddy ప్రభుత్వం క్వింటాల్కు ఇచ్చే కనీస మద్దతు ధరకు తోడుగా అదనంగా మరో 500ను బోనస్ ఇస్తుండటంతో తెలంగాణలో సన్న రకాల వడ్లు సాగు భారీగా పెరిగింది. గ్రేడ్ ఏ రకం ధాన్యం క్వింటాలకు కేంద్రం ప్రభుత్వం కనీస మద్దతు ధరను 2389గా నిర్ణయించింది. దీనికి అదనంగా 500 బోనస్ అంటే 2889లను సన్న వడ్లకు రేవంత్ సర్కార్ అందిస్తోంది. అయితే గత సీజన్కు సంబంధించి రైతులకు సన్నవడ్ల బోనస్ పెండింగ్లో ఉండగా తాజాగా విడుదల చేసింది. ఈ సన్నాలకు బోనస్ అందించడం వల్ల తెలంగాణ రైతులకు భారీ ఉపశమనం కలుగుతోందని రాష్ట్ర పౌర సరఫరాల శాఖ మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి స్పష్టం చేశారు. గతంలో సీఎం revanthreddy ఇచ్చిన హామీ మేరకు రైతులకు ఈ బోనస్ డబ్బులు ఇస్తామన్న వెల్లడించారు. రాష్ట్ర ప్రభుత్వం సన్నాలకు బోనస్ డబ్బులు విడుదల చేయడంతో తెలంగాణ రైతులు సంతోషం వ్యక్తం చేస్తున్నారు.